Hi everyone, welcome to my YouTube channel. నేను మీ జ్యోతి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసరికి కాకరకాయ ఫ్రై అండి. కాకరకాయ ఫ్రై అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే కదా. చాలామంది చేదుగా ఉంటుందని తినరు కదండి. ఒకసారి ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దారండి. కాకరకాయలు తీసుకొని శుభ్రంగా వాటర్లో కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇంకా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి వన్ కప్పు పల్లీలు, వన్ కప్పు పచ్చిపప్పు, వన్ కప్పు మినపప్పు వేసి బాగా వేయించండి గోల్డ్ కలర్ వచ్చేలాగా. అవన్నీ కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో వన్ టీ స్పూన్ ధనియాలు వేయండి. ధనియాలు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా అవన్నీ వేసిన తర్వాత కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించి పక్కన పెట్టేసేయండి. ఇంకా మన కాకరకాయలు మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. నేనైతే రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టేశానండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి హండ్రెడ్ గ్రాములు ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇంకా కాకరకాయ ముక్కలు వేసేసుకున్నానండి. హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి నేను. ఇంక రెండు సార్లు ఫ్రై చేశానండి బాగా. కాకరకాయ ఫ్రైకి టైం పడుతుంది కదా, కొన్ని నిదానంగా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాకరకాయ ఫ్రై ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, ఎందుకనే కానీ సూపర్గా ఉంటుంది. ఇంకా మనం ఎప్పుడైనా పప్పు చేసుకున్నప్పుడు కూడా కాకరకాయ ఫ్రై చేసుకుని నంచుకుని తింటే సూపర్గా ఉంటుందండి కాంబినేషన్. ఇంకా మిగతా అన్నీ కూడా గోల్డ్ కలర్ వచ్చేలాగా కాకరకాయలు బాగా ఫ్రై చేయండి. ఇంకా ఫ్రై చేసిన కాకరకాయలు పక్కన పెట్టేసుకోండి. ఇంకా రెండు మూడు సార్లు ఇంకా అలానే ఫ్రై చేసి అలా పక్కన పెట్టేశానండి. ఇంకా ఆ కలర్లో వస్తే సరిపోతుందండి, గోల్డ్ కలర్ వచ్చింది కదా. ఇంకా తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇంకా మనం ముందే వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, అవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని ఫస్ట్ అవన్నీ మిక్సీ పట్టేసుకొని తర్వాత మళ్ళీ కారం, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు బాగా మెత్తగా అయ్యాయి కదా పొడి. ఇంకా వన్ వెల్లుల్లి రెబ్బ గడ్డ వరకు వేసానండి నేను. వెల్లిపాయలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కాకరకాయ ఫ్రైకి. వన్ కప్పు కరివేపాకు వేసానండి. కరివేపాకు వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుందండి కాకరకాయ ఫ్రైలో. ఇంకా రెండు టీ స్పూన్లు కారం వేసి వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ పట్టానండి. మిక్సీ అంటే ఇంకా రోట్లో నూరుకున్నట్టు గరుగ్ గరుగ్గా పట్టుకోండి, అప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. చూడండి, గరుగ్ గరుగ్గా పట్టుకుంటే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఆ ఎల్లిపాయ అనేది మనకు తింటుంటే ఫ్లేవర్ తెలుస్తుంది కదా. ఇంకా కాకరకాయలంతా చల్లారిన తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి వన్ కప్పు ఆయిల్ వేసానండి. ఆయిల్ మిగతా ఆయిల్ అంతా తీసేసి కావాల్సిన ఆయిల్ వరకు ఉంచుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మినపప్పు వేసి కొంచెం వేయించానండి. అవన్నీ వేగిన తర్వాత మనం ముందే మిక్సీ పట్టుకున్నాం కదండి, వెల్లిపాయ కారం, పల్లీల పొడి మొత్తం వేసేయండి. చూడండి కలర్ఫుల్గా చాలా చక్కగా ఉందండి, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. అవి అంతా వేసిన తర్వాత ఇంకా కాకరకాయలు ఉన్నాయి కదండి మనం ముందే, ఇంకా కాకరకాయలన్నీ వేసేసి అలా కలిపేసి ఇంకా అట్లా ఉంచండి ఒక ఐదు నిమిషాలు. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. నేను ఫస్ట్లో వేయటం మర్చిపోయాను కదా, ఇంకా తర్వాత వేసానండి. ఇంకా అబ్బా స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. వెల్లుల్లిపాయ కారం వేగుతుంటే వేడి వేడి అన్నంలో వేసుకుంటుంటే సూపర్గా ఉంటుందండి. ఇంకా కాకరకాయలన్నీ వేసిన తర్వాత ఒకసారి అలా కలిపేసి ఇంకా మూత పెట్టేసేయండి.
ఆ ఫ్లేవర్ అనేది కాకరకాయకి పడితే ఫ్లేవర్ తెలుస్తుంది మనకి. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి స్మూత్గా. ఇలాగని చేసుకుంటే ఎన్ని రోజుల నిల్వ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకుని తింటే అబ్బా అమోఘం అండి, చాలా బాగుంటుంది. ఇంకా పప్పులోకి కానీ కాకరకాయ ఫ్రై రసంలోకి కానీ సూపర్గా ఉంటుందండి. Thank you so much watching my video.